నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని క్లాసిక్ గోల్డెన్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ గారి జన్మదినం సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఏర్పాటు చేసిన శిబిరాన్ని ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబ్బీర్ అలీ మాట్లాడుతూ తలసేమియా చిన్నారుల కోసం నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది రక్తదాతలు ముందుకు వచ్చే రక్తదానం చేయడం కామారెడ్డి జిల్లా చరిత్రలో మొదటిసారిగా నిలిచిందని, తలసేమియా వ్యాధితో బాధపడే చిన్నారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల మంది ఉన్నారని, ఒక రక్తదాత ఇచ్చే రక్తంతో ఒక చిన్నారి ప్రాణాలను ఇరవై రోజుల పాటు కాపాడవచ్చునని, రక్తదాతలందరికీ హెల్మెట్లను, ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించడం జరిగిందని తెలిపారు.
గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ అడ్వైజర్, మాజీ మంత్రిని. నాది పుట్టినరోజు అరవై తొమ్మిది రోజులని షబ్బీర్ ఫౌండేషన్ మరియు బ్లడ్ కు సంబంధించిన తలసీమియా బ్లడ్ వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఎవ్రీ ఇయర్ ఇలాంటి బ్లడ్ క్యాంప్లో లాస్ట్ ఇయర్ మేము మూడు వందల నాలుగు వందల ముప్పై నాలుగు యూనిట్ ఇచ్చినాం. ఈసారి ఐదు వందల ఆరు వందల పైన యూనిట్ కావాలని అనుకుంటున్నారు. రెండు వందల అరవై యూనిట్స్ కేవలం మూడు గంటల్లో రెండు వందల అరవై యూనిట్లు ఇప్పటికి ఇచ్చినారు. ఇంకా జనం చాలా మంది ఉన్నారు. కానీ మేము మా వ్యవస్థ ఓన్లీ ఐదు వందల నుంచి ఆరు వందలకే ఉంది. కానీ జనం వెయ్యి మంది వరకు వెయిటింగ్ లో ఉన్నారు. వాళ్ళకందరికీ మీ ద్వారా ధన్యవాదాలు. నా నా తరఫు నుంచి, నా ఫౌండేషన్ తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి, వాలంటరీ ఆర్గనైజేషన్ తరఫు నుంచి. ఎందుకంటే ఈ వీళ్ళొక్క బ్లడ్ ఇస్తే ఒక్క వ్యక్తి కాదు, నలుగురు ప్రాణాలు కాపాడుతున్నారు.
ఈ లైఫ్ ఫోర్ లైఫ్ కాపాడుతున్నారు. ఈ- ఈ బ్లడ్ అంతా హైదరాబాద్ లో తలసీమియా వాళ్ళకు ఇక్కడనే కొంత బ్లడ్ రెడ్ క్రాస్ వాళ్ళకు ఇవ్వబోతున్నాం. ఎందుకంటే నా ఆలోచన ఏమంటే ఉపయోగపడాల మనం ఏ కార్యక్రమం చేసినా. కాబట్టి ఇది ఒక పది సంవత్సరాల నుంచి ఫౌండేషన్ ద్వారా చేస్తున్నాం. కానీ లాస్ట్ ఇయర్ ఈసారి చాలా పెద్ద ఎత్తున మా వాళ్ళు చ- తయారు చేసి ఇక్కడ ప్రతి ఒక్కరు ఈ కా- కార్యక్రమంలో పాల్గొన్న దాంతో సహా మా మీడియా సోదరులు కూడా కొంతమంది రక్తం ఇచ్చినారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పటికే రెండు వందల అరవై అయిపోయినాయి. దాదాపు ఆరు వందల వరకు మా దగ్గర స- వరకు ఉన్నది. వెయ్యి మంది ఉన్నారు కానీ మా దగ్గర అంత తీసుకునే అంత కెపాసిటీ లేదు, స్టోర్ చేసేంత లేదు. ఆ, మరి ఇంతమంది ఇచ్చినందుకు మీ ద్వారా ఆ ప్రతి ఒక్కరు రక్తం ఇచ్చిన వానికి ధన్యవాదాలు చేసి అల్లాతో, ఈశ్వర్తో, దేవునితో ప్రార్థిస్తున్నాను, గాడ్ జీసస్తో, గాడ్తో. ఏంటంటే వీళ్ళు ఇచ్చిన రక్తం నిజమైన వాళ్ళకు పోవాలా, దానివల్ల వాళ్ళు ఆరోగ్యంగా కావాలా. చిన్న బాల్యలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు తలసిమియా దాంతో వ్యాధితోని, వాళ్ళందరూ ముందుకు మంచిగా ఆరోగ్యంగా కావాలని కోరుకుంటున్నాను.